అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. ప్రతి ఒక్కరూ దేశం కోసం పనిచేసే సమయం వచ్చింది. శత్రు దేశాన్ని చీల్చి చెండాడే సమయం ఆసన్నమైంది. భారత్పై దాడులు చేస్తూ సరిహద్దు రాష్ట్రాల్లో అమాయకపు ప్రజల ప్రాణాలు తీసుకున్న పాకిస్తాన్ పని పట్టేందుకు భారత్ సిద్ధమవుతున్న వేళ బార్డర్లో పనిచేస్తున్న భారత సైన్యానికి ప్రతి పౌరుడు అండగా నిలిచే క్షణాలు దగ్గర పడుతున్నాయి. భారీ స్థాయిలో వార్కు భారత దళాలు వార్కు రెడీ అవుతున్నాయి. పాకిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో త్రివిధ దళాలకు ప్రధాని మోదీ పూర్తి స్వేచ్ఛను, మరిన్ని అధికారాలను కల్పించారు. అవసరమైతే ఆర్మీని మరింత దృఢంగా తయారు చేసేందుకు భారత ఆర్మీ చీఫ్ కు మరిన్ని అధికారాలు అప్పగిస్తూ ఉత్తర్వుల్ని జారీ చేసింది. అవసరమైతే టెరిటోరియల్ ఆర్మీని రంగంలోకి దించాలని స్పష్టం చేసింది. ఇందులోని అధికారులను, నమోదు చేసుకున్న సిబ్బందిని పిలిచేందుకు అధికారం కల్పించింది. రెగ్యులర్ ఆర్మీతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉండాలని కేంద్రం సూచించింది. కేంద్ర నిర్ణయంతో భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ ధోని లాంటి వారు యుద్ధానికి సిద్ధం కావాల్సి ఉంటుంది. భారత టెరిటోరియల్ ఆర్మీలో గౌరవ లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో ధోని ఉన్నారు. భారత క్రికెట్ కు ఆయన చేసిన కృషికి గాను రెండు వేల పదకొండు నవంబర్లో ఈ గౌరవాన్ని ఆయనకు ప్రదానం చేశారు. ఇప్పటికే ఆయన సైనిక సిబ్బందికి మద్దతు ఇచ్చే వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అతను భారత సైన్యం యొక్క పారాచూట్ రెజిమెంట్ లో శిక్షణ కూడా పొందారు. సైన్యంతో సంబంధాలను కలిగి ఉన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన కూడా యుద్ధ భూమిలో అడుగు పెట్టాల్సి ఉంటుంది. ఒక్క ధోనియే కాదు, ఈ జాబితాలో పలువురు సెలబ్రిటీలు కూడా ఉన్నారు. కాంగ్రెస్ నేత సచిన్ పైలట్, భారత మాజీ క్రికెట్ దిగ్గజం కపిల్ దేవ్, బీజేపీ నేత అనురాగ్ ఠాకూర్, అథ్లెట్ అభినవ్ బింద్రా సహా పలువురు సెలబ్రిటీలు టెరిటోరియల్ ఆర్మీలో లెఫ్టినెంట్ కల్నల్ స్థాయిలో ఉన్నారు. టెరిటోరియల్ లేదా ప్రాదేశిక ఆర్మీ అంటే ఒక పార్ట్ ఆఫ్ టైం దళం. ప్రస్తుతం దాదాపు యాభై వేల మంది వరకు ఈ ఆర్మీలో ఉన్నట్లుగా సమాచారం. ఇది పౌరులు తమ పౌర వృత్తిని కొనసాగిస్తూనే సైనిక సామర్థ్యంలో పనిచేయడానికి వీలు కల్పిస్తోంది. దేశంలో క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు భారత ఆర్మీతో కలిసి ప్రత్యర్థితో తలపడేందుకు టెరిటోరియల్ ఆర్మీ సిద్ధంగా ఉంటుంది. ఇందులోని సిబ్బంది, అధికారులకు రెగ్యులర్ ఆర్మీ తరహాలోనే శిక్షణ కలిగుంటారు. అవసరమైన సందర్భాల్లో కథన ప్రకృతి వైపరీత్యాల్లో రంగంలోకి దిగుతారు. ఇప్పటి వరకు పలు సందర్భాల్లో టెరిటోరియల్ ఆర్మీ సిబ్బంది యుద్ధాల్లో పాల్గొంది. పంతొమ్మిది వందల అరవై రెండు, అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాల్లో భారత సైన్యంతో కలిసి పనిచేశారు. ప్రకృతి వైపరీత్యాల సందర్భంగానూ సేవలందించారు. ఇటీవల కేరళ వరదల్లో స్టార్ నటుడు మోహన్ లాల్ యూనిఫామ్ వేసి సేవలందించారు. వీరంతా ఇప్పుడు మాతృభూమికి సేవ చేసే టైం వచ్చింది. టెరిటోరియల్ ఆర్మీకి ఆదేశాలు అందగానే వీరు యుద్ధానికి సిద్ధం కావాలి. సైన్యానికి తోచిన సాయం అందించాలి.